మనం ఇదివారి దాకా కార్లు దోలే ఆడోళ్ళని చూసినాం, రైళ్లు నడిపే ఆడోళ్ళని చూసినాం, ఆఖరికి విమానాలు దోలే ఆడోళ్ళని గిన చూసినాం. కానీ ఏండ్ల కామరం ఆర్టీసీ బస్సు ఎక్కుతున్నా కూడా ఒక్కళ్ళంటే ఒక్క లేడీ డ్రైవర్ని చూడలేకపోయినాం అని ఇన్నొద్దులు చాలా మంది గిట్లా అనుకొని ఉంటారు. అగో గాళ్ళందరికీ సమాధానం దొరికింది. తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సు స్టీరింగ్ పట్టిన తొలుత మహిళ అని గీ అక్క రికార్డులకెక్కింది.
ఆ మొత్తానికి ఆర్టీసీ తొలి మహిళ డ్రైవర్గా రికార్డు కొట్టిన సరితక్క సచివాలయంకు పోయి రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ను కలిసింది. అక్కను చూసిన మంత్రి సారు, మన తెలంగాణ మహిళలకించి ఆర్టీసీ డ్రైవర్ కొలువు కొట్టినవు బేటా, నాకు మస్తు సంబరం అనిపిస్తుందని తారీఫ్ చేసి అక్కకు షెల్లబట్ట కప్పిండు. అన్నట్లు అక్కోళ్ళది ఏ ఊరు చెప్పనే లేదు కదా, యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలం సిత్యాతండా అనే ఊరు. అయితే ఈ కొలువు కంటే మోదాలు ఢిల్లీలో ఓ పదేండ్లు బస్ దోలిందట. మరి ఢిల్లీలో ఎంత ట్రాఫిక్ ఉంటది ఏం కథ, ఆడనే బండిని రయ్య రయ్య దంచకపోయి నెగిలిందంటే మన ట్రాఫిక్ అక్కకు పెద్ద మ్యాటరే కాదన్నట్లు. అట్లా ఆడ తోలి తోలి మొత్తానికి నా సొంత తావల పని చేసుకుంటా అని దరఖాస్తు పెట్టుకుంటే అధికారులు అత్తపత్త అరుసుకొని అక్కకు ఈ నౌకరిచ్చిర్రు. అన్నట్లు ఈ డ్రైవర్ అక్క ఏ రూట్ల బస్సు నడుపుతుందో ఎరికేనా, మిర్యాలగూడకెంచి హైదరాబాదు ఎలక్ట్రిక్ బస్ తోలుతుందట. ఇక డ్రైవర్ సీట్లకు ఎక్కడే ఆలస్యం, సీట్ బెల్ట్ పెట్టుకుని ఎక్కిన ప్రయాణికులకు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోమని సలహాలిస్తుంది. అంటే ప్రయాణం పట్ల ఎంత బాధ్యత ఉందో చూసుకోర్రి. చాలా మంది డ్రైవర్లు బస్సు ఎక్కుడే ఆలస్యం, చాలు చేసినామా గేరేసి దంచకపోయినామా అన్నట్లే డ్యూటీ చేస్తారు. కానీ గీ సరితక్క మాత్రం పానాల కంటే ఏది ముఖ్యం కాదన్నట్లు అందరికీ జాగ్రత్తలు చెప్తదట. ఇక చూడుర్రి సీట్ల ఎంత దర్జాగా కూస్తుందో. మరి గీ అక్క బస్సులో పోవాలనుకునేటోళ్ళు మిర్యాలగూడకెంచి హైదరాబాద్ పోయే కరెంట్ బస్ ఎక్కితే చాలు, బండి ఎట్లా నడుపుతుంది ఏం కథ అనేది దగ్గరుండి చూడొచ్చు. ఏదేమైనా తెలంగాణలో తొలి మహిళా ఆర్టీసీ డ్రైవర్గా రికార్డు కొట్టిన సరితక్కకు మా పటాస్ వార్తల తరఫుకించి కూడా శనార్థులు.